Hi friends, welcome to my channel Mister Nadupuru. R G U K T triple ఐటీలో ఈ మధ్య కాలంలో చోటు చేసుకున్న ముఖ్యమైన లేటెస్ట్ అప్డేట్స్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. త్రిబుల్ ఐటీలో ప్రస్తుతానికి ఉంటున్న ఏడు కోర్సులతో పాటు మరో కొత్త కోర్సుని ఇంట్రడ్యూస్ చేశారు. రెండోది, శ్రీకాకుళం క్యాంపస్ కి మూడు వందల కోట్ల రూపాయలని మంజూరు చేశారు. మూడోది, ఒంగోలు క్యాంపస్ లో ఉన్న ఒక అద్దె బిల్డింగ్ ని ఖాళీ చేశారు. నాలుగోది, రీవెరిఫికేషన్ రీవాల్యుయేషన్ తర్వాత పాస్ అయిన విద్యార్థులకి త్రిబుల్ ఐటీకి అప్లై చేసుకోవడానికి ఇంకా అవకాశం పొడిగించడం. ప్రస్తుతం మనం వీడియోలోకి వెళ్తే రెండు వేల ఎనిమిదిలో నూజివీడులోను ఇడుపులపాయలోను రెండు క్యాంపస్లని ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత రెండు వేల పదహారులో ఒంగోలు శ్రీకాకుళంని ప్రారంభించారు. శ్రీకాకుళంలో రెండు వందల ఎకరాల స్థలంలో ఓన్ క్యాంపస్ అయితే ఉంది. అయితే ఒంగోలులో మొత్తం అద్దెకు తీసుకునే ప్రస్తుతానికి రన్ చేస్తున్నారు. అద్దెకు తీసుకున్న రెండు బిల్డింగుల్లో ఒక బిల్డింగ్ని ఈ మధ్యకాలంలో ఖాళీ చేశారు. ఆ బిల్డింగ్లో ఇంజనీరింగ్ ఫస్ట్ ఇయర్ స్టూడెంట్స్ మాత్రమే చదువుతున్నారు. ఇంకా ఎస్ఎస్ఎన్ డిగ్రీ కాలేజ్ ఒకటి ఉంది, అందులో second year, third year, fourth year students చదువుతారు. దానికి per month thirty five lakhs అంట. ఆ విధంగా రెండు వేల ఇరవై నాలుగులోనే మూడు సంవత్సరాలకు సరిపోయిన అద్దె చెల్లించు చెల్లింపు అనేది జరిగింది. కాబట్టి ఈ రెండు సంవత్సరాల లోపల అక్కడ బల్లపల్లిలో కొత్త క్యాంపస్ కట్టడానికైతే స్థలం ఉంది. అక్కడ క్యాంపస్ ఏర్పాటు చేస్తారో లేదో ఇంకా తెలియదు, ఈ రెండు సంవత్సరాల్లో తెలియాల్సి ఉంది. అయితే ఇదే సమయంలో శ్రీకాకుళం క్యాంపస్లో ఒక మూడు వేల ఐదు వందల వరకు స్టూడెంట్స్ ఉండడానికి ఏర్పాట్లు అయితే ఉన్నాయి. ఇప్పుడు ప్రస్తుతానికి ఫస్ట్ ఇయర్ చదువుతున్న పియూసీ వన్ టూ స్టూడెంట్స్కి మాత్రం, బాయ్స్కి మాత్రము వేరే శివాని ఇంజనీరింగ్ కాలేజీలో అకామిడేషన్ ఇస్తున్నారు. అక్కడ నైన్ ల్యాక్స్ ఎంతో అద్దె కడుతున్నారంట మంత్లీ. ఈ మూడు వందల కోట్లు శాంక్షన్ చేశారు కాబట్టి ఈ మూడు వందల కోట్లతో అక్కడ మరొక నాలుగు వేల మంది స్టూడెంట్స్కి సరిపోయే ఏర్పాట్లు జరుగుతున్నాయి. నిర్మాణాలు కానీ ల్యాబ్లు కానీ ఇవన్నీ ఫెసిలిటీస్ అన్నీ. ఆ విధంగా జరిగినట్లయితే ఈ శివాని కాలేజీలో ఉంటున్న P U C one two two boys అందరూ ఈ క్యాంపస్లోకి వచ్చే అవకాశం ఉంది. అయితే ప్రస్తుతానికి ఒంగోలులో ఫస్ట్ ఇయర్ స్టూడెంట్స్కి అకామిడేషన్ ఇవ్వడానికి బిల్డింగ్స్ లేవు కాబట్టి వాళ్ళని ఇడుపులపాయ షిఫ్ట్ చేస్తారు. అయితే ఇడుపులపాయలో ఆల్రెడీ ఒంగోలుకు సంబంధించిన పియూసీ వన్ టూ స్టూడెంట్స్ అక్కడే ఉన్నారు కాబట్టి పియూసీ వన్ స్టూడెంట్స్ని నూజివీడు పంపిద్దామని అనుకుంటున్నారు. అయితే ఇప్పుడు ఏమవుతుందంటే ఇప్పుడు అడ్మిషన్ చేసేటప్పుడు ఒంగోలులో క్యాంపస్లో ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వాళ్ళు కూడా నూజివీడులోనే జాయిన్ అవ్వాలి. శ్రీకాకుళం పియూసీ వన్ ఎవరైతే కొత్తగా జాయిన్ అవ్వాలనుకుంటున్నారో వాళ్ళు కూడా నూజివీడే వెళ్ళాలి. అంటే ఇప్పుడు ఫస్ట్ ఇయర్స్ అందరూ ఈ మూడు క్యాంపస్లు కలిపి నూజివీడులో చదువుతారు. సెకండ్ ఇయర్కి వచ్చేసరికి శ్రీకాకుళం వాళ్ళు శ్రీకాకుళం వచ్చేస్తారు, ఒంగోలు క్యాంపస్ వాళ్ళు ఇడుపులపాయ వెళ్ళిపోతారు. ఇడుపులపాయలో engineering first year students building ఖాళీ చేస్తారు కదా, వాళ్ళని ఇడుపులపాయలో అకామిడేషన్ ఇస్తారు.
ఈ ఈ సంవత్సరం అలాగ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇయర్ కల్లా ఇక్కడ శ్రీకాకుళంలో నాలుగు వేల మంది స్టూడెంట్స్కి ఏర్పాట్లు చేస్తున్నారు కాబట్టి శ్రీకాకుళంలో engineering students third year fourth year చదువుతున్న వాళ్ళు ప్రస్తుతానికి నూజివీడికి వెళ్ళిపోతున్నారు. వాళ్ళు ఇంకా నూజివీడికి వెళ్లకుండా ఇక్కడ ఆగిపోతే కనుక నూజివీడులో కొంత కొన్ని బిల్డింగ్స్ ఖాళీ అవుతాయి. అప్పుడు ఆ ప్లేస్లో ఒంగోలు స్టూడెంట్స్ని పెట్టే అవకాశం ఉంది. నెక్స్ట్ ఈ సంవత్సరం నుంచి త్రిబుల్ ఐటీల్లో ఒక కొత్త కోర్సుని ప్రవేశపెడుతున్నారు. ఇప్పుడు ఇంతమంది వరకు ఏడు కోర్సులు మాత్రం ఉండేవి. ఆ ఏడు కోర్సులతో పాటు ఈ సంవత్సరం నుంచి artificial intelligence, machine learning specialization కలిగి ఉన్న కంప్యూటర్ సైన్స్ కోర్సుని కొత్తగా ప్రవేశపెడుతున్నారు. దీంట్లో సీట్ రావాలి అనుకుంటే మాత్రం P U C first year second year బాగా చదివి ఎక్కువ మార్కులు తెచ్చుకోగలిగితే మాత్రం కోర్సుని మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇది ప్రస్తుతానికి ఉన్న అప్డేట్స్. ఇంకా మీకు ఇందులో ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మీరు ఇంతవరకు ఈ వీడియోని చూసారంటే ఖచ్చితంగా ఈ వీడియో నచ్చే ఉంటుంది కాబట్టి ఒక లైక్ చేయండి. మరికొంతమందికి ఈ వీడియో సజెస్ట్ అవుతుంది. మరిన్ని వివరాలకి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.